హలో అండి, ఈరోజు వీడియోలో టమాటా పుదీనా పచ్చడి రెసిపీ చూద్దాము. ఇడ్లీ, Dosa ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్తో పాటు అన్నంతో కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి చేయడానికైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి గిన్నె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేయాలి. నూనె వేడెక్కిన తర్వాత కారానికి సరిపోను మిర్చి వేయండి. ఎండుమిర్చి వేయచ్చు, పచ్చిమిర్చి వేయచ్చు, మన ఇష్టం అండి, ఏది వేసినా బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి వేశాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. నేనైతే ఒక 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. మూతేమీ పెట్టక్కర్లేదండి, అలా ఓపెన్గానే వేయించండి, ఉప్పు కూడా వేయక్కర్లేదు. ఒక 3-4 నిమిషాల్లో బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు కూడా వేయాలి. అలాగే కడిగి పెట్టుకున్న పుదీనా ఒక గుప్పెడు వేస్తే సరిపోతుంది. ఒక్క 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పుదీనా కూడా కొంచెం మగ్గిపోవాలి కదా. అలా 2 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపోను ఉప్పు, చల్లార్చుకున్న టమాటా పుదీనా ముక్కలు, మిర్చి కూడా వేయాలి. వేయించి పెట్టుకున్నాం కదా స్టార్టింగ్లో, ఆ మిర్చి కూడా వేయాలి. చాలా బాగుంటుందండి. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మనకైతే తక్కువ కదా ఆప్షన్స్, మిక్సీలో అయితే మిక్సీ పట్టాను కొంచెం బరకగా. అంతే అండి, పోపు కూడా ఏమీ అక్కర్లేదండి, చాలా బాగుంటుంది. పోపు కంపల్సరీ కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా నూనె వేసి పోపు దినుసులు, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవచ్చు. ఇలాగే కూడా చాలా